నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థలో ఉన్న పార్కులను కబ్జాదారుల నుండి కాపాడాలని, సాయి కృష్ణ థియేటర్ పక్కన ఉన్న పార్కును కబ్జా నుండి కాపాడాలని నగరపాలక సంస్థలో కమీషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. అనంతరం జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ మాట్లాడుతూ కరీంనగర్ నగరపాలక సంస్థలో పార్కు స్థలాల పరిరక్షణపై నగరపాలక సంస్థ అధికారులు దృష్టి సారించడం లేదని విమర్శించారు.
నగరపాలక సంస్థలు ఉన్నటువంటి పార్కులు అన్యాక్రాంతమవుతున్నాయి. పార్కులను పెద్ద ఎత్తున కబ్జాలు చేసి అమ్ముకున్నటువంటి పరిస్థితి కరీంనగర్ నగరంలో కనబడుతున్నది. ఒకప్పుడు 120 పార్కులు ఉంటే తర్వాత 58కి వచ్చినాయి. 58 నుంచి కేవలం 38 పార్కులు ఉన్నాయని చెప్పేసి సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారం తీసుకుంటే అధికారులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సాయి కృష్ణ థియేటర్ పక్కన ఉన్నటువంటి ఏదైతే పార్క్ ఉందో ఆ పార్కును కబ్జా చేయడం జరిగింది. కబ్జా చేయడం కాదు, ఆ పార్కు కోసం మున్సిపల్ నగరపాలక సంస్థ నుంచి 7,30,000 రూపాయలను కంపౌండ్ వాల్ డెవలప్మెంట్ కోసం దాన్ని కంపౌండ్ వాల్ డెవలప్ చేశారు. డెవలప్ చేయడం కాదు, దాన్ని గేట్ కూడా పెట్టడం జరిగింది. ఆ గేటును కబ్జాదారులు కూలగొట్టి సపరేట్ గేటు పెట్టుకొని దాంట్లో షెడ్ కూడా వేసుకున్నారు. నేను అడుగుతా ఉన్నా మున్సిపల్ అధికారులను, టౌన్ ప్లానింగ్ అధికారులను. ఈరోజు టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ మున్సిపల్ అధికారుల సహకారంతో కబ్జాదారులు కబ్జా చేస్తున్నారు, ప్రైవేట్ వ్యక్తులు కబ్జా చేస్తున్నారు, మున్సిపల్ అధికారులు సపోర్ట్ తోటి ఇదంతా జరుగుతుందని చెప్పేసి మేము ప్రధానంగా ఆరోపిస్తున్నాం. ముడుపులు తీసుకోవడం వల్లనే ఈరోజు నగరంలో ఉన్నటువంటి పార్కులు మొత్తం కూడా మాయమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ కబ్జా చేసినటువంటి వాళ్ళు ఎవరు అనేది నిగ్గు తేల్చాల్సినటువంటి బాధ్యత అధికారులని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా దాదాపు కలెక్టరేట్ కూతవేటు దూరంలో దాదాపు గుంటకు కోటి రూపాయలు, 8 కోట్ల రూపాయలు విలువ చేసినటువంటి పార్కు స్థలాన్ని కబ్జా చేస్తే కూడా కండ్లుండి కబోదిలా ఇలా అధికారులందరూ చూస్తున్నారని చెప్పేసి మేము ఆరోపిస్తున్నాం. అన్ని తెలుసు అధికారులకు, కానీ కావాలని చెప్పేసి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. స్పందించి తక్షణమే కబ్జా గురైనటువంటి పార్కు స్థలాన్ని కాపాడాలి. అక్కడ పార్కు స్థలం అని చెప్పేసి బోర్డు కూడా అరేంజ్ చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పార్కు స్థలాన్ని కాపాడాలని ఈరోజు all India forward bloc party ఆధ్వర్యంలో కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కమిషనర్ గారు సానుకూలంగా స్పందించారు. తక్షణమే రేపే అధికారులను పంపించి ఎంక్వైరీ చేపిస్తామని చెప్పేసి కూడా మాకు పార్టీకి హామీ ఇవ్వడం జరిగింది. బండారి శేఖరు, జిల్లా ప్రధాన కార్యదర్శి, all India forward bloc Karimnagar.